ఇప్పుడు మేము చదువుకునేటప్పుడు జనరల్ మ్యాథమెటిక్స్, కాంపోజిట్ మ్యాథమెటిక్స్ అని రెండు ఉన్నాయి, మీకు కూడా తెలిసి ఉంటుంది.
ఉమ్. అవును.
ఆల్జీబ్రా అంటే భయపడుతుంది, నేను ఆల్జీబ్రా క్యాండిడేట్. జనరల్ మ్యాథమెటిక్స్, ఇంకొకటి ఏం చెప్పాను,
Composite mathematics.
Composite mathematics. నేను composite mathematics మాది.
Algebra ఆల్జీబ్రా అంటే గుండె గాబరా అనేవారు.
When I am working algebra I saw a cobra, on account of gabra I ran like zebra అనేది మా మాస్టర్.
um. అదేలే
అంత
భయం.
ఆల్జిబ్రా మేక్స్ గాన్ గాబ్రా అనేది అనమాట.
ఉమ్, ఉమ్.
ఆ విధంగా భయంకరమైన వీడు ఆల్జిబ్రా క్యాండిడేట్ ఒక సూత్రాన్ని పట్టుకుని లెక్కేస్తాడు, జనరల్ మ్యాథమెటిక్స్ వాడు వాడి సిద్ధాంతంలో లెక్కేస్తాడు. ఇద్దరికి ఒకటే ఆన్సర్ వచ్చింది. ఇద్దరికి ఒకటే ఆన్సర్ వచ్చినప్పుడు అది కూడా కరెక్ట్ విధానమే, ఇది కూడా కరెక్ట్ విధానమే.
ఆ,
కాబట్టి అనేక మతాలు ఎన్ని మాట్లాడినా చిట్టలో సారాంశం ఒకటే అయినప్పుడు అన్ని మతాలు ఒకటే కదా.
ఆ.
అదేవిధంగా వచ్చినట్టు మతములన్నీ చేరి మంచినే బోధించి ద్రవిడ యూనివర్సిటీలో ప్రోగ్రాం చేశాను, కురుక్షేత్రంలో ప్రోగ్రాం చేశాను, అన్నమాచార్య మండపం, త్యాగరాజ మండపం తిరుపతిలో చేశాను,
ఉమ్.
ఇంకా ఎక్కడెక్కడో ఈ ఇండియాలో 4 రాష్ట్రాలు, ఈ తెలంగాణ,
మొత్తం భారతదేశంలో ఆంధ్ర, ఆంధ్ర, ఉమ్.
ఆంధ్ర, కర్ణాటక,
తమిళనాడు.
తమిళనాడు 4 రాష్ట్రాల కొల్లలుగా ప్రోగ్రాంలు చేశాను నేను.
ఉమ్.
దాదాపు 600-700 శాలువలు వచ్చి ఉంటాయి నాకు. మా ఇంటికి వచ్చే వాళ్ళకంతా ఒక శాలువ పంపుతూ ఉంటా.
అంటే గీతా ప్రవచనమేనా మీరు చెప్పింది? మీరు చెప్పింది గీతా ప్రవచనాలేనా?
గీతే కాదు, నాకు సబ్జెక్ట్ సంబంధించిన గీతలో ఏం చెప్పాడు, బైబిల్లో ఏం చెప్పినాడు, ఖురాన్లో ఏం చెప్పాడు, అది కోట్ చేస్తా.
ఉమ్. మొత్తం తత్వం.
ఇప్పుడు హృదయ శుద్ధి గల వారు ధన్యులు అన్నాడు యేసు ప్రభు.
అవును,
కృష్ణుడు ఏమన్నాడు? హృదయ సేజన తిష్టతి అన్నాడు.
అవును.
ముస్లిమ్స్ ఏమన్నారు? మన్మే ఖత్రా జోలి మే ఫత్రా అన్నాడు.
ఉమ్.
చూసినారా? ఈ భాషలు వేరే తప్ప భావం ఒక్కటే. చాలా విషయాలు ఉన్నాయి, ఎన్నో విషయాలు చెప్పాలనుకున్నాను, జ్ఞప్తికి వచ్చినంత వరకు చెప్పాను.
మీరు ఏదన్నా చెప్పదలుచుకుంది మిస్ అయినా ఇప్పుడు చెప్పండి, ఒక నిమిషం గ్యాప్ ఇచ్చి.
మనకు ఇన్ని అక్కర్లేదు.
ఉమ్.
సాంఖ్యయోగం రెండవ యోగంలో భగవద్గీతలో అశోచ్య నన్నో శోచస్తం ప్రజ్ఞావాదాంశ భాషసే గతాసూన గతాసుంచ నాను శోచంతి పండిత.
ఆ. ఉమ్. నాను సూచన పండిత.
ఇక్కడి నుంచి మొదలవుతుందండి వేదాంతం. అంతవరకు ఆ పక్క అంతమంది ఉండరు, ఈ పక్క ఎంతమంది ఉండరు, వాడు ఊదినాడు, వీడు ఊదినాడు, ఆ పక్క సేనాధిపతి ఇంతమంది ఉండారు, ఇదే వర్ణన. కానీ వేదాంతం మొదలైంది ఈ శ్లోకం నుంచే.
ఈ శ్లోకం నుంచి అశోచ్యాన్ని అన్వశోచస్తం.
ఈ ఒక్క శ్లోకం అంటే గీత చదవలేదు. ఆ శ్లోకం కూడా 4 అష్టాక్షరాలు చేరి శ్లోకం, పైన 8 16 అక్షరాలు, కింద 16 అక్షరాలు. ఈ రెండు పాదాలు చూస్తే శ్లోకం. కిందది మనకు అక్కర్లే, పైది కూడా సగం అక్కర్లే. అశోచ్య నన్నోశోచస్తం, అదొక్కటి అర్థమైతే గీత చదవాలి. దేన్ని గురించి అయితే మనం శోకించకూడదో దాని గురించి శోకిస్తున్నాం.
అవును.
దేన్ని గురించి అయితే శోకించాలో దాని గురించి శోకించడం లే. ఏది మాట్లాడాలో అది మాట్లాడడం లే, ఏది మాట్లాడకూడదో అది రాత్రి బోళ్ళు మాట్లాడడం. ఇదే మనం చేస్తూ ఉండేది. అందువల్ల ఒకతను అడిగే, స్వామి ఇదంతా నాకు అక్కర్లే, సింపుల్గా చెప్పాడు నాకు అన్నాడు ఆయన. ఆయన అంటాడు, శ్లోకార్థేన ప్రవక్ష్యామి యదుక్తం గ్రంథ కోటిభి పరోపకార పుణ్యాయ పాపాయ పరపీడనం. There and same matter.
అయిపోయింది.
శ్లోకార్థేన ప్రవక్ష్యామి, ప్రవక్ష్యామి చెప్పేస్తా, యదుక్తం ఏదైతే చెప్పబడిందో, యదుక్తం గ్రంథకోటిభి, కోటి గ్రంథాల్లో ఏదైతే చెప్పిందో అది శ్లోకార్థేన అర్ధ శ్లోకంలో చెప్పేస్తాను అంటే అర్ధ శ్లోకం అయిపోయింది, ఇంకా అర్ధ శ్లోకంలో చెప్పాలా.
అవును. కొన్ని గ్రంథాల్లో ఏది చెప్పారో
బాగా ఆలోచన. పరోపకార పుణ్యాయ పాపాయ పరపీడనం.
ఇతరులను పీడిస్తే పాపం, ఇతరులకి ఉపకారం చేస్తే పుణ్యం. ఇంతే మొత్తం సారాంశం అంతా.
నువ్వు శారీరకంగా ఒకరికి ఉపకారం చేయగలవా? చెయ్యి, అపకారం చేయబాక. శారీరకంగా చేయలేకపోయినావు, నోటితోనే చెప్పు, ఒరే వాడు హత్య చేశాడండి వాడేనండి అని చెప్పు. అది కూడా చెప్పలేకపోయినావా, మనస్సుతో నాన్నకు అయ్యో పాపం వాడికి అన్యాయం జరుగుతూ ఉంది, ఆ మనసుతో కూడా అడగలేకపోయినా మనిషే కాదు, నీకు మానవత్వమే లేదు. వాడు సహాయం చేయకపోతే పోయినావు, వాడిని ఎత్తి చేయి పెట్టబాక. ఇది చెప్పింది మన హైందవ సాంప్రదాయం. అదే కాదు, ప్రతి సాంప్రదాయం అదే, ప్రతి మత ధర్మం అదే. మనం ఏం చేస్తున్నాం? చేస్తున్నామా? లేదు. పైగా మాటలు, ప్రజ్ఞావాదాంశ భాషసే.
అన్నీ తెలిసిన వాళ్ళ మాట.
రఘుపతి రాఘవ రాజారాం పతిత పావన సీతారాం ఈశ్వర అల్లా తేరే నామ్ సబ్కో సన్మతి దే భగవాన్, సబ్కో సన్మతి they భగవాన్. రామ రామ జయ సీతారాం రఘుపతి రాఘవ రాజారాం రామ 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 సీతారామ రామ రామ సీతారాం సీతారాం సీతారాం.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jai Bharat publications, 9848030089.